అమరవాణి సంస్కృత సూక్తులు అర్థాలు. ఇవాల్టి అంశం మంచి చెడు. సులభాః పురుషా లోకే సతతం ప్రియవాదినః అప్రియస్య చ పథ్యస్య వక్త శ్రోతా చ దుర్లభః. ఇష్టమైన మాటలు చెప్పేవారు ఎందరైనా ఉంటారు. అప్రియమైన హితం చెప్పేవారు వినేవారు దొరకడం కష్టం. రెండో శ్లోకం. యదైవోపనతం దుఃఖం సుఖం తద్ధిరపాంతరం నిర్వాణాయ తరుచ్ఛాయ తప్తస్య హి విశేషతః. దుఃఖం తరువాత వచ్చిన సుఖమే హాయిగా ఉంటుంది. ఎండలో తప్పించిన వాడికే చెట్టు నీడలో ఉండే సుఖం తెలుస్తుంది. మూడవ శ్లోకం. వహ్నిస్తస్య జలాయతే జలనిధి కుల్యాయతే తక్షణాత్ మేరుః స్వల్పశిలాయతే మృగపతిః సత్యః కురంగాయతే వ్యాలో మాల్యగుణాయతే విషరసః పీయూషవర్షాయతే యస్యాంగేఖిల లోకవల్లభతమం శీలం సమున్మీలతి. అందరూ మెచ్చుకునే శీలం కలవాడికి అగ్ని నీరు లాంటిది, మేరు పర్వతం రాతిముక్క లాంటిది, సింహం జింక లాంటిది, పాము పూలమాల వంటిది, విషం అమృతం లాంటిది.